హాయ్ అండి, ఈరోజైతే మేము dmart కి అయితే వచ్చేసాము. అక్కడ నేను ఎంత మోసపోయానంటే చాలా మోసపోయాను. నాకు తెలిసి మీరు కూడా చాలాసార్లు మోసపోయి ఉంటారు. ఈసారి మనం జాగ్రత్తగా ఉందాం అనుకుంటాం, కానీ మళ్ళీ మళ్ళీ మోసపోతూనే ఉంటాం. అది ఎలానో చెప్తాను చూడండి. మీకు ఎలా అనిపించిందో మన వీడియో కమెంట్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. కొత్తగా వచ్చిన వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకు అన్నానంటే ఆ మాట, మనం కొన్ని వస్తువులే తీసుకుందామని వస్తాం, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అవి చూశాక మన చెయ్యి ఆగదు, కన్ను ఆగదు. కొంత అమౌంట్ అని పెట్టుకొని వస్తాం, అది దానికి డబల్ అయిద్ది. అది నిజమా కాదా? నా విషయంలో అయితే అలానే జరిగిద్ది. జస్ట్ కొన్నే తీసుకుందామని వస్తాం, తీరా చూస్తే రెండు వేలు కాస్త నాలుగు వేలు బిల్లు తీసుకొని పోతా. నేను మోసపోయానా లేదా మరి? అంతా dmart మహిమ, చేసేది ఏమీ లేదు. మీకు కూడా ఇలానే జరిగిందా? మాతో షేర్ చేసుకోండి, కమెంట్ చేయండి. చూసారా ఎలా ఉన్నాయో? ఒక్కొక్క ఐటెం చూస్తూ ఉంటే కళ్ళు అలా వెళ్ళిపోతూ ఉంటే చేయి కూడా అలానే పోతుంది. లాస్ట్ చూస్తే ఆ ఏముందిలే కొంచెమేగా ninety nine, twenty nine, thirty nine అలా అనుకుంటాం. బిల్ కౌంటర్ కాడికి వెళ్తే కానీ తెలియదు, బిల్ కాస్త four thousand, five thousand, six thousand అలా ఉంటుంది. అవునా కదా? నా విషయంలో అయితే అలానే జరిగింది, అందుకే నేను ఆ మాట అన్నాను. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. Thank you.